కలపండి కలపండి, చేపట్టి కలపండి. కొట్టండి బాబు, కొట్టి నీళ్ళు అందరూ పోయండి. చెక్కలు రెండు పైన ఎత్తండి. అలాగా ఇలా కాయ కొడతావా? కొట్టు, పెట్టుకో, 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 దండం పెట్టుకో, కొట్టు, ఇక్కడ కొట్టాలి. అది వెయ్యి, అది వెయ్యి, వెయ్యి, అది తగిలింది. అది అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు, పేపర్ అలా పెట్టు, లైట్ కొట్టు, కొట్టు, కొట్టు. ఆడపిల్ల ఆడపిల్ల కదా మరి ఎలా కొడుతుంది? దగ్గరకు కొట్టించాలి. మా పిల్లలు దెబ్బ కొట్టేయడు. అలా పెట్టు. రెండు మీరు పూజ చేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహయామి, స్థాపయామి, సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శిరః స్నపయామి, పూజయామి. ఆపోహిష్ఠామే భవః స్థానం ఊర్జరధాతన మహేరణాయ చక్షుషే ముహూర్తః నమః విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, పురుషోత్తమాయ నమః, దామోదరాయ నమః, అర్జునాయ నమః. యామి నైవేద్యం దాటి ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో. ఆ చక్రమే కొంచెం నీళ్ళు జరండి. అలాగే సర్వో శ్రీ యోజన సూర్యాదు శ్రీ వాసుదేవతాభ్య నీరాజనం పుష్పాంజలి సమర్పయామి. నమస్కరోమి. కలగతున్నలాగా హర నమః పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకర.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను part one part two videos చూసారు కదా, దాని continuation part three video. Video అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మేము పూజ చేయడం పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత అత్తయ్య మామయ్య అయితే శంకుస్థాపన దగ్గర కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. మాకు ఆ టైంకి బోరు కొట్టడానికి కూడా ముహూర్తం పెట్టేశారు. ఇంకా బోరు కొట్టే ప్లేస్లో కూడా మేమైతే పూజ చేసి కొబ్బరికాయ అయితే కొట్టాం. మేము మేము కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అలా వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా అయితే కొబ్బరికాయలు కొడుతున్నారు.
నెక్స్ట్ అయితే ఈ టైంలో మేమైతే ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళు పెట్టిన బట్టలు అయితే కట్టుకుని వచ్చాం. తర్వాత పంతులు గారు అయితే మిగతా పూజ అయితే చేయించారు. మా పూజ అంతా పూర్తయిన తర్వాత చాలాసేపు అయితే మేము ఇక్కడ టైం స్పెండ్ చేసాం. ఎందుకంటే టిఫిన్స్ అయ్యి క్యాంటీన్కి ఇస్తామని చెప్పాను కదా, వాళ్ళు టిఫిన్స్ తీసుకొచ్చాక టిఫిన్స్ అవి తిని కొద్దిసేపు ఇక్కడ కూర్చున్న తర్వాత ఇంటికి వెళ్ళి ఫుడ్ అయితే ప్రిపేర్ చేశారు. పూజ జరిగాక తాంబూలం ఇవ్వాలి కదా కొంతమందికి, అలా అయితే అత్తయ్య తాంబూలం ఇస్తున్నారు. శంకుస్థాపనకు పిలిచిన వాళ్ళు వస్తారు కదా, వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి శనగపప్పు, బెల్లం, అరటిపళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి ప్యాక్ అయితే చేస్తాం. మమ్మల్ని కూర్చోబెట్టి అయితే భుజం మీద టవల్ వేసి పెద్దవాళ్ళందరి చేత అక్షింతలు అయితే వేయించారు పంతులు గారు. ఆ టవల్లో పడిన అక్షింతలు తీసి మళ్ళీ మా పై వేసి మమ్మల్ని అయితే ఆశీర్వదించారు. నెక్స్ట్ అయితే పూజ అంతా పూర్తయింది. మా పిల్లలు అయితే ఈ శంకుస్థాపన రోజు చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు చాలా ఆటలు అయితే ఆడుకున్నారు. చుట్టాలందరూ వెళ్ళిపోయాక మా భవిజ్ఞ అయితే నాకు ఆడుకోవడానికి ఎవరు లేరు, బోర్ కొట్టేస్తుంది, అక్క కావాలి చెల్లి కావాలని కొద్దిసేపు అయితే ఏడ్చింది. ఫైనల్లీ పూజ అయిపోయిన తర్వాత మేమైతే టిఫిన్స్ అయితే చేసేస్తున్నాం. వీడియో అయితే డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దు, మా బోర్ అయితే ఇంకా కొడుతున్నారనమాట. ఆ సౌండ్ అయితే ఇందులో మ్యాక్సిమం వినిపించకపోవచ్చు, వినిపిస్తే ఇగ్నోర్ అయితే చేసేయండి. పూజ పూర్తయిన తర్వాత కొద్దిసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి ఇంక ఇక్కడ ఉన్న దేవుడి ఫోటోలు, పూజ దగ్గర ఉన్న సామాగ్రి అవి తీసుకుని అయితే మేము ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ అత్తయ్య అయితే సాంబార్ కాస్తుంది, పులిహోర. ఆ రోజు అందరూ ఉండడం వల్ల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసుకోవడం వల్ల వంటలు అయితే చాలా తొందరగా పూర్తయిపోయినాయి. మేము నైన్కి ఇంటికి వచ్చాక లెవెన్ అయ్యేటప్పటికి మా వంటలు అయితే పూర్తయిపోయినాయి. ఇక్కడ అమ్మమ్మ అయితే పులిహోర కలుపుతుంది, పిన్ని అయితే మా తాలింపు పెడతాం కదా అవి అయితే గిల్లుతుంది. ఇక్కడ రమ్య అయితే వీడియో తీయొద్దు అని చెప్తుంది. అలా అయితే ఫైనల్లీ వీడియో తీశాను. తనైతే చిక్కుడుగా టమాటా కర్రీ అయితే వండింది. ఇలా ఒక్కళ్ళు ఒక్కొక్కటి అయితే ప్రిపేర్ చేశారు. ఆ రోజు వంటలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఎక్కడ చూసినా మా పవిజ్ఞ హేమ ఆడడమే. ఇక్కడైతే స్కెచ్లతో అయితే వీళ్ళు డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారు. ఇక్కడ డ్రాయింగ్ వేసాక కొద్దిసేపు మళ్ళీ బయటకు వెళ్ళి బయట కూడా ఆడుకున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళు కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నారు. కా కాజు మష్రూమ్ కర్రీ చేయడానికి ప్రిపరేషన్ అయితే జరుగుతుంది.
వంటలన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇలా పెట్టారు. చిన్న చిన్న గిన్నెల్లోకి ట్రాన్స్ఫర్, అంటే పెద్ద పెద్ద గిన్నెలతో పట్టుకెళ్ళి వడ్డించలేం కదా, అందుకైతే వాటిని చిన్న చిన్న గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ రోజు మా మెనూ అయితే కాజు బర్ఫీ స్వీటు, పులిహార, పరవన్నం, చిక్కుడుకాయ టమాటా అండ్ కాజు మష్రూమ్, పెరుగు, సాంబారి అండ్ రైస్ రైస్ అయితే వండుతున్నారు. ఈ వీడియో క్లిప్స్ తీసింది అయితే సాయి తినే. Thank you so much Sai. Next అయితే ఇక్కడ అత్తయ్య అయితే పప్పు కడుగుతుంది ఈవినింగ్ బూర్లో వండడానికి. అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అయితే స్వామి మాల వేశారు, అక్కడ తీసుకెళ్ళడానికి బూర్లు అయితే ప్రిపేర్ చేయమన్నారు. ఇంకా ఆ బూర్లకి పప్పు అయితే కడుతుంది. ఫైనల్ మా రమ్యని అయితే వీడియో కూడా తీసేసాను, చాలాసేపు తీయనివ్వలేదు. ఇక్కడ పెద్దవాళ్ళందరూ అయితే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. తినైతే మా నానమ్మ వాళ్ళ అక్క, మా నానమ్మ వాళ్ళ అక్క అని చెప్పి వీడియో తీస్తుంటే వాళ్ళ చెల్లెళ్ళు అక్కలు వాళ్ళు ఎంతమంది అని గట్టా అయితే మాకు చెప్తుందనమాట. మేము ఇంకా అన్నీ చిన్న గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసి భోజనాలు అయితే పెట్టేసాం. ఫస్ట్ పెద్దవాళ్ళు తిన్నారు, తిన్న తర్వాత జెంట్స్ అందరూ తినేసిన తర్వాత మేమైతే కూర్చుని భోజనం అయితే చేస్తున్నాం. మా రమ్య అయితే మమ్మల్ని అందరినీ వీడియో తీస్తున్నాం, నిన్ను వీడియో తీయకపోవడం ఎలా, నిన్ను వీడియో తీస్తానని చెప్పి వీడియో అయితే తీసింది. మేము భోజనాలు చేసిన తర్వాత ఫైనల్లీ లాస్ట్లో అయితే వీళ్ళు కూడా భోజనాలు అయితే చేస్తారు. భోజనాలు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత బూర్లు వండడానికి ఇక్కడ రమ్య అయితే కొబ్బరికాయ కూర కోరుతుంది, అత్తయ్య అయితే పప్పు ఉడకపెట్టి బెల్లం వేసి అయితే కలుపుతున్నారు. అలా కలిపిన తర్వాత మేమైతే ఉండల కింద చేస్తాం. చేసిన తర్వాత పెద్దమ్మ గారు మా అత్తయ్య కలిసి బూరెలు అయితే వండేశారు. చుట్టాలందరూ ఉండడం వల్ల చాలా హ్యాపీగా గడిచిపోయింది ఆ రోజంతా. వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే బోరుగా అనిపించింది. ఒకసారి అందరూ వెళ్ళిపోయారు ఇంటికి. నెక్స్ట్ అయితే వదిన వాళ్ళు అయితే నోమిస్తున్నాము, నోము తీసుకోవడానికి రమ్మని పిలవడానికి అయితే వచ్చారు. వాళ్ళని కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ టైం మేము నోము తీసుకోవడానికి కూడా అయితే వెళ్ళాం. ఇంక బూరెలు అయ్యి వండేసాక అత్తయ్య వాళ్ళు అయితే ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఫైనల్లీ మా part one, part two, part three videos ఏ విధంగా ఉన్నాయన్నది అయితే కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయ చేయడం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి చేరుతుంది. అలాగే లైక్ చేసిన వాళ్ళు, వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అయితే thank you so much.
Thank you for watching.